నమస్కారం గురుగారు.
నమస్కారం మా dheevya Alluri.
మేషరాశి వృషభ రాశి అయిపోయింది. సో నెక్స్ట్ మిధున రాశి. మిధున రాశి వాళ్ళకి 2025 ఎలా ఉంటుంది?
మిధున రాశి వారికి ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి చెప్పినట్టుగా లాస్ట్ ఇయర్ అందరూ కూడా 2024 జైలుకి వెళ్ళిపోయారు. మిధున రాశిలో చాలామంది కేసుల్లోకి వెళ్ళిపోయారు. వ్యయం స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి పోలీస్ స్టేషన్లు ఎక్కడమో, కోర్టు కేసులకు ఎక్కడమో జరుగుతుంది అని చెప్పాము. చాలా వరకు చాలా ఫోన్లు వచ్చినాయి, వాళ్ళు అలా వెళ్ళారు. మరి ఇప్పుడు మనకి 2025 సంవత్సరంలో మే 30 తర్వాత మనకేం జరుగుతుందంటే చక్కగా మార్పు వచ్చింది. గురుడు మిథున రాశిలోకి వస్తున్నాడు. అక్టోబర్ 10 తర్వాత గురుడు కర్కాటక రాశిలోకి వస్తున్నాడు మిథునం నుంచి. కాబట్టి మళ్ళీ డిసెంబర్ 1, 2 తర్వాత మళ్ళీ గురుడు వక్రించి మిథున రాశిలోకి రావడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆదాయ వ్యయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. సినిమా రంగంలో ఉన్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్లకు బ్రహ్మాండమైన ఆదాయ వ్యయాలు వస్తాయి, మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. మరి ఆడవాళ్ళు కూడా అందరూ కూడా యాంకర్లుగా మారతారు, ఆడవాళ్ళు అందరూ కూడా గెస్ట్లుగా మారతారు. మరి యూట్యూబ్ ఛానల్ ఓనర్లు ఎంత ఎదిగిపోతారంటే 500 కోట్ల రూపాయలకు వెళ్ళి ఇల్లులు కొనే స్థాయికి ఎదిగిపోతారనమాట. జూబ్లీ హిల్స్లో అది కూడా ఆ రేంజ్లో ఉందన్నమాట ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా. మరి commercial tax, income tax, revenue డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా చక్కటి ఆదాయం, ప్రమోషన్స్ ఇవన్నీ కూడా వస్తాయి. అయితే ఈ మిథున రాశి వాళ్ళకి ఫారెన్ వెళ్ళాలనేటటువంటి ఒక ఆలోచన ఉంటుంది. మా మొగుళ్ళు మమ్మల్ని ఫారెన్ తీసుకెళ్తారేమో బాగుండు, మా మొగుళ్ళు మమ్మల్ని ఫారెన్ తీసుకెళ్తారంటే బాగుండు అని అనుకుంటున్నారు. కానీ అక్కడ వేసాలు రావాలిగా, ఏదో ఒక టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల రాలేదు. అటువంటి వాళ్ళ ఆశలన్నీ కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా వచ్చేస్తాయి. ప్రేమ వ్యవహారాలు పెరిగిపోతాయి, అక్రమ సంబంధాలు పెరిగిపోతాయి. పార్కుల్లో ఎక్కడ చూసినా మిథున రాశి వాళ్ళు కూర్చుంటారు అన్నట్టుగా ఆ విధంగా ఎక్కువ మరి మిథున రాశికి ఒక ఫ్రీడమ్ అనేది వచ్చేసింది అనమాట. Most of the IAS officers, intellectuals అంతా కూడా మిథున రాశి వాళ్ళే. మరి అలాగే చదువుల్లో కూడా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. కానీ వీళ్ళకి పాపం స్టెబిలిటీ అనేటటువంటిది, భార్యాభర్తల మధ్య గొడవలు, అసంతృప్తులు, ఏమిటి అంత కెరీర్కి ఓరియంటేషన్గా కర్కాటక రాశి వాళ్ళు అసలు యాక్చువల్గా కెరీర్కి ఓరియంటేషన్ ఇవ్వాలి, అలాంటిది మిథున రాశి వాళ్ళు ఇస్తారు. ఈ 2025 సంవత్సరంలో అంతరిక్షానికి వెళ్ళిపోతారనమాట మిథున రాశి వాళ్ళు. వాళ్ళ స్థితి అలా ఉంటుంది. రైతులు, మిథున రాశి రైతులు పంటలు బ్రహ్మాండంగా పండిస్తారు. ఆ తర్వాత ఈ యొక్క వ్యాపారస్తులు అన్ని రకాల వ్యాపారాలు అంత అందంగా చేస్తారు. కాబట్టి మిథున రాశి వారికి ఏమీ భయం లేదమ్మా. కొన్ని స్వల్పమైన పరిహారాలు చేసుకుంటే అద్భుతం అనమాట.
ఓకేనండి, చాలా బాగా చెప్పారు.
ఏమా
ఏమా పరిహారాలు చెప్పండి, స్వల్ప పరిహారాలు అయినా చెప్పాలి కదా.
రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఈ బుద్ధి లేని జనం అంతా ఏం చేస్తారంటే, ఈ బుద్ధి లేని జ్యోతిష్కులు, ఈ బుద్ధి లేని పండితులు అలాగే చెప్తారు, ప్రదక్షిణాలు చేసేయండి, ప్రదక్షిణాలు చేసేయండి, ప్రదక్షిణాలు చేసేయండి. ఇలా అమ్మ మొగుళ్ళు పోస్తారా నీళ్లు చెట్లకి?
నీళ్ళు పోసి ప్రదక్షిణ చేయాలి.
నీళ్ళు పోసి ప్రదక్షిణాలు చేయాలి. ఏ గాడిద జ్యోతిష్కుడైనా చెప్తాడా? ఏ గాడిద పండితుడైనా చెప్తాడా? ఏ గాడిద కస్టమర్ అయినా అడుగుతాడా? భక్తుడు అడుగుతాడా? పోయమంటే స్పూన్ నీళ్ళు, లేకపోతే చిన్న కలసం నీళ్ళు, ఏదో నార్త్ ఇండియాలో చూడు చిన్న కలసంతో పోసేస్తారు, ఆ టైపులో పోస్తున్నారు వీళ్ళు. మొట్టమొదట 3-4 బకెట్ల నీళ్ళు పోయాల. ఇప్పుడు మీ ఇంటికి వస్తే ఇప్పుడు నీకు టీ ఇవ్వకుండా నీకు నేను మాట్లాడితే నువ్వు నాతో ప్రేమగా మాట్లాడతావా?
మాట్లాడ ముందు మినిమం మేనర్స్. అలాగే చెట్టుకు కూడా పోయాలా. కాబట్టి రావి చెట్టుకు 3-4 బిందెలు నీళ్ళు పోసిన తర్వాత రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఉండాలి ప్రదక్షిణ.
అంతే కదా. మరి మేము ఎవరైనా ఇంటికి వస్తే కూడా ఫస్ట్ ఇంతకు ముందర పూర్వకాలం కాలు కడుక్కొని చెంబుతో నీళ్ళు ఇచ్చేవాళ్ళం.
శని కాళ్ళు కడుక్కోమని ఇస్తాం. అది ఎప్పుడు అప్పుడు అదేం లేదు, అంతా కలెక్షన్ అనమాట, కలెక్షన్ అంతే.
చెట్ల కన్నా నీళ్ళు పోయారు.
కాబట్టి శనివారం నాడు ఓం శనైశ్చరాయ నమః అన్న మంత్రంతో 108 ప్రదక్షిణాలు డైలీ చేయాలి. ఇలా చేస్తే సరిపోతుంది.
సరిపోతుందా? ఓకే, చాలా బాగుంది. వాళ్ళకి సింపుల్గా చెప్పారు చాలా.
అంతే అమ్మా.
So next.